Good evening friends, welcome to Crypto Informatica YouTube channel. ఈ వీడియోలో మనం Avive token contract address ఏ విధంగా మెటామాస్క్ అండ్ ట్రస్ట్ వ్యాలెట్లో యాడ్ చేసుకోవాలనే విధానాన్ని తెలుసుకుందాం. సో మెయిన్ వీడియోలోకి వెళ్ళే ముందు అందరికి ఒక రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ అనే లింక్ అనేది ఉంటుంది. ఆ వాట్సాప్ గ్రూప్లో ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే మీకు అప్డేట్స్ అనేవి తెలుసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు మనం Avive contract అడ్రస్ని ఏ విధంగా ట్రస్ట్ వ్యాలెట్ మెటామాస్క్లో యాడ్ చేయాలో చూద్దాం. సో దానికోసం ఏం చేయాలి అంటే ఫస్ట్ avive.world అనే వెబ్సైట్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మెనూ బటన్ ఉంది కదా, ఆ మెనూ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ బ్లాగ్ అని వచ్చింది చూడండి. ఈ బ్లాగ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత గూగుల్ సెలెక్ట్ చేసుకోండి. సో అలా పైకి వెళితే ఇక్కడ టోకెనామిక్స్ ఇలా అన్నీ చూపిస్తుంది ఆప్షన్స్. సో ఇక్కడ మనము Avive టోకెనామిక్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ గూగుల్ ఓపెన్ అయింది. సో ఇక్కడ చూడండి, Avive token address అని చూపిస్తుంది. సో ఈ Avive token అడ్రస్ని మనం కాపీ చేసి తీసుకెళ్ళి మన మెటామాస్క్ లేదా ట్రస్ట్ వ్యాలెట్లో పేస్ట్ చేయాలి. సో అప్పుడే ఈ డిస్ట్రిబ్యూషన్ ద్వారా మనకు వచ్చిన కాయిన్స్ అనేవి మనకు చూపిస్తుంది అనమాట మన వ్యాలెట్లో. సో ఇక్కడ నేను ఆర్బిట్రమ్ 1 కింద ఉండే అడ్రస్ ఉంది కదా, దాన్ని లాంగ్ ప్రెస్ చేసి కాపీ చేశాను. ఇప్పుడు మెటామాస్క్ ఓపెన్ చేశానండి. మెటామాస్క్ ఓపెన్ చేసిన తర్వాత మనము ఆర్బిట్రమ్ 1 అడ్రస్ అనేదాన్ని సెట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇథీరియం మెయిన్ నెట్వర్క్ అని ఉంది. సో అక్కడ మనం క్లిక్ చేసి దాన్ని ఆర్బిట్రమ్ 1 అడ్రస్గా మార్చుకోవాలి. సో అలా క్లిక్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ 1 2 3 4 5 ఆప్షన్లో ఆర్బిట్రమ్ 1 అని చూపిస్తుంది. సో మీరు నెట్వర్క్ ఆల్రెడీ యాడ్ చేసుకొని ఉంటారు ఆర్బిట్రమ్ 1ది. ఎందుకు అంటే ఇదివరకు మీరు ఆర్బిట్రమ్ 1 రిసీవింగ్ అడ్రస్ని తీసుకెళ్ళేసి మీరు Avive అప్లికేషన్లో కేవైసీ కోసం యూజ్ చేసి ఉంటారు. సో అందుకని చెప్పేసి మీరు కూడా యాడ్ చేసుకొని ఉంటారు, ఐదర్ ట్రస్ట్ వ్యాలెట్లో కానీ మెటామాస్క్లో కానీ. సో ఇప్పుడు ఆర్బిట్రమ్ 1 అని ఉంది కదా, ఆప్షన్ మీద క్లిక్ చేయండి.
సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ చూడండి, ఇంపోర్ట్ టోకెన్స్ అని వచ్చింది కదా, ఇంపోర్ట్ టోకెన్స్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో ఇలా ఓపెన్ అయింది. ఇక్కడ మనము లాంగ్ ప్రెస్ చేయండి. టోకెన్ అడ్రస్ దగ్గర ఒకసారి క్లిక్ చేసి లాంగ్ ప్రెస్ చేయండి. చూడండి, లాంగ్ ప్రెస్ చేసిన తర్వాత అడ్రస్ పేస్ట్ అయిన తర్వాత టోకెన్ సింబల్ Avive అని చూపించింది, టోకెన్ డెసిమల్ 18 అని చూపించింది. సో ఇలా వస్తే మనం తీసుకున్నటువంటి అడ్రస్ అనేది కరెక్ట్ అడ్రస్ అండి. తర్వాత ఇక్కడ ఇంపోర్ట్ అని ఉంది కదా, ఆ ఇంపోర్ట్ మీద క్లిక్ చేయండి. చూడండి, ఇప్పుడు ఆర్బిట్రమ్ 1లో మన Avive token address అనేది పేస్ట్ అయిపోయిందండి. సో మనకు ఎప్పుడైతే డిస్ట్రిబ్యూషన్ అనేది వస్తుందో ఈ Avive అనే దగ్గర మన కాయిన్స్ అనేవి ట్రాన్స్ఫర్ అవుతాయి, అక్కడ దాని వాల్యూ కూడా చూపిస్తుంది. సో ఇది మెటామాస్క్లో చేసుకునే విధానం. ట్రస్ట్ వ్యాలెట్లో ఎలా చేయాలో కూడా ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ట్రస్ట్ వాలెట్ ఓపెన్ చేశానండి. ట్రస్ట్ వాలెట్ ఓపెన్ చేసిన తర్వాత పైకి స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ డౌన్ సైడ్లో మేనేజ్ క్రిప్టో అని ఉంది, ఆ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కుడివైపు కార్నర్లో ప్లస్ సింబల్ ఉంది చూడండి, ఆ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయండి. సో ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు మనము ఇథీరియం అని చూపిస్తుంది కదా, ఆ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ చూడండి, ARB అని కొట్టగానే ఇథీరియం ఆర్బిట్రమ్ అని వచ్చింది. సో ఇథీరియం ఆర్బిట్రమ్ని సెలెక్ట్ చేసుకోండి. సో ఇప్పుడు ఆర్బిట్రమ్ అని చూపిస్తుంది చూడండి స్క్రీన్ మీద, ఆ ఆర్బిట్రమ్ అని రావాలి. వచ్చిన తర్వాత ఇక్కడ పేస్ట్ కొట్టండి. అంటే ఆల్రెడీ మనం కాపీ చేసి పెట్టుకున్నాం కదా అడ్రస్ని, పేస్ట్ కొట్టండి. పేస్ట్ కొట్టిన తర్వాత చూడండి ఇక్కడ Avive వచ్చింది, సింబల్ Avive వచ్చింది, డెసిమల్స్ వచ్చింది. సో ఇలా వస్తే మనం యాడ్ చేసిన అడ్రస్ అనేది కరెక్ట్. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ డౌన్ సైడ్లో ఇంపోర్ట్ అని ఉంది కదా, ఆ ఇంపోర్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి.
చూడండి, ఇంపోర్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత Avive అడ్రస్ అనేది మనకి యాడ్ అయిపోయిందండి. ఆర్బిట్రమ్ 1లో Avive అడ్రస్ అనేది యాడ్ అయిపోయింది. ఈ అడ్రస్కి మనకు టోకెన్స్ అనేవి వస్తాయి. సో ఇప్పుడు ఏంటి అంటే చాలామంది కన్ఫ్యూజను, Avive token contract address ఎలా తీసుకోవాలి అనేది. అది గూగుల్లోకి వెళ్ళేసి సెర్చ్ చేసి Avive వరల్డ్లో దొరుకుతుంది. లేకపోతే మన వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఆ టోకెన్ అడ్రస్ అనేది పోస్ట్ చేశాను. అది కూడా తీసుకొని మీరు డైరెక్ట్గా ఈ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చండి. Thank you everyone. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you everyone, thank you.